దేవుని నామానికి మహిమపరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు చేతులు మనం పైకి ఎత్తినప్పుడు ఏమంటే దేవునికి మనం సరెండర్ అయినట్లు లెక్క. ఓకే, కాబట్టి దేవుడు మహాకృప చేత మరి మన John Moses గారిని, అంటే మాది కాసుపాడు పల్లె లేకపోతే గ్రామం, అక్కడ నుంచి దేవుడు మరి ఇక్కడికి ఈ యొక్క పట్టణానికి నడిపించి మరి దేవుడు ఇంతగా వాడుకుంటున్నాడంటే మరి ఇక్కడ ఈ సంఘానికి వచ్చినటువంటి ఈ యొక్క సంఘస్థులందరి యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే మా ఊరు నుంచి ఒక దైవజనుడు వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నాడంటే మాకెంతో గర్వకారణం కదా. అందుకని నేనుండేది ఈసీఎల్, ఒక ఇక్కడ నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. అయినా అంత దూరం నుంచి వచ్చి మరి మన బ్రదర్ని మరి అభినందించాలని చెప్పి ఉద్దేశంతో వచ్చాను. అంతేకాదు ఇక్కడ విక్టర్ బాబు అలాగే రవి మా ఊరు వాళ్ళు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి అంతేకాదు మన ఈ సంఘంలో మరి ప్రతి ఒక్కరు కూడా ఎవరు అంటే అందరూ యూతే కదా. యూత్, ఈ యూత్ మరి ఎంతగానో నేనైతే అభినందిస్తున్నాను. ఇది చిన్న సంఘం కాదు కానీ బలమైన సంఘం. హల్లెలూయా, హల్లెలూయా. మరి అందరూ బలవంతులే ఉన్నారు. అంటే బలవంతుని చేతులను బాణాల వంటి వారని చెప్పాడు కదా. మరి అటువంటి బలమైనటువంటి సంఘాన్ని మరి మోజెస్ ఏర్పాటు చేసుకోవడం చాలా మరి ఎంతో ధన్యకరం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఇంకా ఈ సంఘం మరి ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుతున్నాను. అలాగే ఈ యొక్క సంఘంలో ఇంతవరకు మరి చిన్నపిల్లలు చిన్న చిన్న స్కిట్స్ చేశారు, అలాగే పెద్దవారు కూడా చేశారు. సంఘంలో మరి ఏ విధంగా ఉండాలి అనేది వాళ్ళు నేర్పించారు. కాబట్టి ఆ యొక్క స్కిట్ని బట్టి మనము మన జీవితాల్లో మన సంఘానికి ఏ విధంగా ఉపయోగపడాలి, సంఘాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, సంఘంలో నేను గొప్ప నేను గొప్ప అని చెప్పేసి అని చెప్పుకోవడం కాదు కానీ మరి ఆ ప్రతిదీ కూడా చెప్తుంది కదా బైబిల్ చెప్తుంది. మన మొదటి దశలో ఐదు పద్దెనిమిది పదహారు నుంచి పద్దెనిమిది వరకు ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని చెప్పేసి అని కదా. మరి దేవుడు మరి ఈ యొక్క ఐదు సంవత్సరాలు కూడా మరి ఎంతో మరి చాలా గొప్పగా నడిపించాడు. ఎన్నో ఆటుపోట్లు మరి పాస్టర్ గారు చెప్పారు కదా, ఎన్నో ఆటుపోట్లు తట్టుకుని మరి చర్చికి పెట్టాలి అని అంటే కనుక మరి సాధారణంగా ఎవరు కూడా రెంట్ ఇవ్వరు. అయినా చర్చ్ బోర్డు పెట్టకుండా, చర్చ్ బోర్డు అనేది పెట్టకుండా, ఇది చర్చ్, ఇది దేవుని సంఘం అని చెప్ప పెట్టకుండానే మరి ఎంతమంది మరి దేవుని అంటే దేవుణ్ణి ఆరాధించడానికైనా నడిపించాడు అంటే ఇది చాలా గ్రేట్ఫుల్ థింగ్ కదండి. కాబట్టి మరి చర్చ్ కనుక ఉండి ఇంకా ఇది గ్లోరియస్ సంఘం అని చెప్పేసి అని ఒక బోర్డు కూడా పెట్టుంటే కనుక చెప్పాలంటే ఈ స్థలం సరిపోదు.
కాబట్టి యవనస్తుడైనటువంటి మన John Moses గారు, అలాగే వారి సతీమణి ఎంతగానో కష్టపడి మరి ఈ సంఘాన్ని మరి పోషిస్తున్నారు, వాక్యం ద్వారా నడిపిస్తున్నారు. నేను చూశాను, నేను ఇప్పటికీ నేను ఇది నాలుగోసారి రావడం. వచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ తర్వాత రెండోసారి వచ్చినప్పుడు ఇంకా డబల్ అయ్యారు. అంతేకాదు, వాళ్ళ ప్రార్థనలో నేను ఏకీభవించినప్పుడు పరిశుద్ధాత్ముడు నిజంగా ఇక్కడ దిగి మరి గొప్ప అద్భుతాలు చేస్తున్నాడు. కాబట్టి అందుని బట్టి దేవునికి వందనాలు చేస్తున్నాను నేను. మరి ముఖ్యంగా పాస్టర్ గారు మా ఇంటికి వచ్చి కూడా ప్రార్థన చేసినప్పుడు, మా అమ్మాయికి జాబ్ కావాలని చెప్పి ప్రార్థన చేయించుకున్నప్పుడు మరి మా అబ్బాయి మా అమ్మాయికి కూడా ఐసిఐసిఐ బ్యాంక్లో జాబ్ వచ్చింది. హల్లెలూయా. కాబట్టి దేవుడు మరి ఆ యొక్క సేవకులను ఏర్పాటు చేసుకున్నది ఇందుకోసమేమో కదండి. దేవుడు తన రూపంలో అంటే ఒక కాపరిగా మనకి ఉంచాడు ఉంచాడు. కాబట్టి సంఘం అంతా కూడా మరి మరి కాపరి మాటలు విని మనం ఇంకాను మరి మన యొక్క విశ్వాసంలో ఎదగాలని కోరుచు మరి ఈ సంఘం ఇంకా నానాటికి అభివృద్ధి చెంది అనేక ఆత్మలు రక్షింపబడాలని కోరుచున్నాను. అంతేకాదు మరి ఈ దినము మరి అంటే ఈ సంఘాన్ని ఎంత అభివృద్ధి చెందించినటువంటి మరి కష్టపడినటువంటి మరి యొక్క భార్యాభర్తలు ఇద్దరు, అలాగే మోజెస్ తన మిస్సెస్ ముందుకు వస్తే కనుక మరి ఏంటంటే నన్ను కనపరచవా నేను కనపరచని చెప్పి దేవుడు చెప్పాడు కదా. మరి మనలందరినీ కూడా ఆత్మీయంగా నడిపించినటువంటి వీరు అభినందనీయులు కదా, పూజనీయులు, అలాగే సన్మానానికి పాత్రులు. కాబట్టి చిన్న సత్కారం నేను చేయాలనుకుంటున్నాను. కాబట్టి ముందుకు వచ్చి ఇక్కడ నిలబడితే చిన్న సత్కారం నుంచి మరి నేను వారికి వారిని ఇంకాను అంటే సేవలో అభివృద్ధి ఇంకా రావాలని చెప్పేసి అని ఇంకా అంటే మనం అభినందిస్తే ఇంకా కూడా వాళ్ళు ఇంకా ఉత్సే ఉత్సాహంతో మరి సంఘాన్ని నడిపిస్తానని ఉద్దేశంతో ఇది చేస్తున్నాను. కాబట్టి వాళ్ళ మిస్సెస్ కూడా ముందుకు వచ్చి నిలబడితే చిన్న సత్కారం. శాలువతో ఇంకేం లేదు, శాలువతోనే సత్కరిస్తున్నా. రండి రండి, ఇద్దరు కష్టపడుతున్నారు, రండి రమ్మా, చప్పట్లు కూడా అందరు.
Hey, you. Ah, it's
Thank you.
Praise lord. దేవుడు ఇప్పటి వరకు జరిగించిన కార్యక్రమం బట్టి కార్యక్రమాన్ని బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనకి మన దైవజనులు మనతో సూటిగా మాట్లా దేవుడు చెప్పిన విధంగా సూటిగా మాట్లాడబోతుందిగా ఈ వాక్యాన్ని మన అందరం విందాం. అండ్ యవనస్తులు కూడా ఇంకెవరైనా ఉంటే వచ్చి కూర్చోవాల్సిందిగా దేవుని పేరిట కోరుచున్నాం. ఈ సమయాన్ని అయ్యగారికి అప్పచెప్తున్నాం.